విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 24, ప్రత్యేకంగా 24 ఏప్రిల్ రోజున కుజుడు కుంభరాశిని వదిలేసి మీనరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుజుడు అగ్నితత్వ కారకుడు, మీనరాశి జలతత్వ కారకం. కాబట్టి అగ్నితత్వ గ్రహం జలతత్వ స్థానం లోపల అయితే వెళ్ళబోతుంది. అని జలతత్వ రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు. ఈ రాహుతో పాటు అదే రకంగా కుజుని సంయోగం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్ర అనుసారంగా కనుక గమనించినట్లయితే రాహు అలాగే కుజుని సంయోగం దీన్ని అంగారక యోగం అంటే అంటుంటారు. ఈ అంగారక యోగం ప్రత్యేకంగా జాతకం లోపల ఉన్నట్లయితే సంతానం విషయం లోపల ఇది కాస్త ప్రతికూలమైన దుర్యోగం అయితే ఉంది. కాబట్టి ఈ యోగం కొన్ని విషయాల లోపల మంచి పని కూడా చేస్తుంది. ఈ యోగం కొన్ని కొన్నిసార్లు చెడు పనులు కూడా చేయించుతుంటది జాతకునికి. కాబట్టి ఈ స్థితి ఏ భావాల్లో ఎలా ఉందో దాని అనుసారంగా ఫలాఫలాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ఇప్పుడు మీ జాతకంలో ఈ కుజరాహు సంయోగం ఉన్నట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. మీ జాతకంలో కుజరాహు సంయోగం కనుక లేకపోయినట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకంలో కుజరాహు సంయోగం ఉందా అది చూసుకోండి. ఇప్పుడు కుజుడు రాహు సంయోగం ఎందుకు దుర్యోగం చెప్పారో ముందు అది తెలుసుకోండి. కుజుడు అగ్నితత్వ కారకుడు, రాహు వాయు కారకుడు. అగ్ని అలాగే వాయు ఒకటే చోటు కనుక కలిసినట్లయితే దాని విస్ఫోటం ఎక్కువ పెరుగుతుంటది, దాని బలం ఎక్కువ పెరుగుద్ది. అని రాహుతో పాటు అగ్ని కలయిక కలవడం వల్ల రాహు దగ్గర అథారిటీ ఎక్కువ పెరుగుద్ది. రాహు మాయకారకుడు, రాహు మోహకారకుడు. రాహు లేనిది ఉన్నట్టు చూపిస్తాడు, రాహు లేనిది ఉన్నట్టు కూడా చూపిస్తాడు, ఉన్నది లేనట్టు కూడా చేయిస్తాడు. ఇది రాహు దగ్గర. కానీ కుజుడు దగ్గర ఏంటంటే కుజుడు దగ్గర బలం చాలా ఎక్కువ ఉంటది.
కుజుడి దగ్గర బలం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ దుర్యోగానికి శాస్త్రం లోపల ఎందుకు చెడు చెప్పారంటే, మన మనసులో ఎప్పుడైనా చెడు ఉద్దేశం కనుక వచ్చినట్లయితే చెడు కావచ్చు, మంచి కావచ్చు, ఆ ఉద్దేశాన్ని సాధించడానికి, పరిపూర్ణంగా చేయడానికి, అనుకున్న కోరిక నెరవేర్చుకోవడానికి ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతాడు, ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఇలాంటి అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, మంచి సంకల్పం ఉంటే పర్వాలేదు, చెడు సంకల్పం కోసం కనుక మీరు ఎంతవరకు కనుక వెళ్ళినట్లయితే దీని ప్రభావం మీ జీవితం పట్లనే ఎక్కువగా నెగటివ్గా ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఏంటంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, చెడు విషయాల గురించి ఎక్కువ ఈ యోగం కనుక ఉన్నట్లయితే కాస్త మిమ్మల్ని నెగటివ్ వైపు తీసుకెళ్తుంది. జాతకంలో కొన్ని మంచి యోగాలు కనుక ఉన్నట్లయితే ఇది మీకు పాజిటివ్ కూడా ఎనర్జీ ఇవ్వగలుగుద్ది. ఈ యోగం గోచరంలో కలగడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం నెగటివ్గా ఉండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి ఈ యోగం కాస్త పాజిటివ్గా అయితే ఉండబోతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. మేషరాశి. మేషరాశి వారికి గమనించినట్లయితే రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఈ గోచరం జరగబోతుంది. రాశాధిపతి అదే రకంగా అష్టమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో రాహు ఎంట ఉండడం వల్ల ఇది కాస్త కొన్ని విషయాల లోపల మీకు ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా జన్మస్థానం నుంచి విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా జన్మస్థానం నుంచి పర్మనెంట్ విదేశాల లోపల సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారో, లేకపోతే విదేశాల నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేయాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి ఈ యోగం చాలా బాగుండబోతుంది. రెండో పాయింట్, ఎవరికైతే ప్రత్యేకంగా లైఫ్ లోపల కాస్త చిరాకు వచ్చింది, లైఫ్ జీవితం గురించి చాలా అంటే ఇక ఏం అర్థం అవ్వట్లేదు, అలాంటి వ్యక్తులు ఈ రాబోయే రోజులు అంటే ఈ యోగం ఎప్పుడైతే మొదలవుతుందో ఆ టైం లోపల కాస్త కోపం ఎక్కువ పెరగబోతుంది. నేను ఏంటి చూపింస్తారు రాబోయే రోజులు, నేనేంటి, నా గురించి ఇతరుల వాళ్ళు చాలా చులకన చూపు చూస్తున్నారు, అలా కాదు, నేనేంటి చూపించాలంటే నేను కొన్ని విషయాలు చేయాలి. రాబోయే రోజుల్లో అదే మీరు చేయబోతున్నారు. థర్డ్ పాయింట్, అష్టమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త కొన్ని విషయాల లోపల చెడు నిర్ణయాలు అయితే తప్పకుండా జరిగి తీరుతాయి. చెడు నిర్ణయాలు అయితే తప్పకుండా జరిగి తీరుతాయి. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎలా తీసుకున్నా ఎవరిదైనా సలహా తప్పకుండా మీరు తీసుకోవాల్సిందే. ఫిఫ్త్ పాయింట్, రాహు ద్వాదశంలో కుజునితో పాటు ఉండడం వల్ల ఎవరికైతే ముందు నుంచెలా కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఏవైనా నడుస్తున్నాయో అలాంటి జాతకులు రాబోయే రోజుల్లో కాస్త పరిస్థితి ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఏంటి పరిస్థితి అయితే ప్రతికూలంగా ఉండబోతుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించండి, కుజుడు అలాగే దేవగురు బృహస్పతి రాశి పరివర్తన అవ్వడం వల్ల, ద్వాదశాధిపతి లగ్నంలో, లగ్నాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఈ ప్రభావం ప్రత్యేకంగా వ్యక్తిత్వం పైన ఎక్కువ పడుతుంది. అని ఒక విషయం ఏంటంటే, జరగాల్సిన కొన్ని కొన్ని విషయాల లోపల మీకు మీ స్పందన లేకుండా, మీ రకం మీ అంటే మీది ఎలాంటి రకమైన అభ్యంతరం లేకుండా పనులు జరుగుతుంటుంటాయి. ఇది ప్లస్ కూడా కావుద్ది, మైనస్ కూడా కావుద్ది. కాబట్టి ఏంటంటే ఈ యోగం ఏదైతే ఉందో ఈ మేషరాశి వారికి కాస్త ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కుజుని చతుర్థ దృష్టి తృతీయ స్థానం పైన, సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన, అష్టమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఒక విషయం ఏంటంటే ఎవరైతే అప్పు చేసి చాలా ఇబ్బందుల్లో ఉన్నారో ఆ వాళ్ళ గురించి విశేషంగా ఏంటంటే అప్పుల గురించి ఎక్కువ దిగులు పడకండి. కానీ ఇన్కమ్ సోర్స్ ఎలా పెంచుకోవాలి దాని గురించి ప్రయత్నించండి. ఎందుకంటే కుజుని చతుర్థ దృష్టి తృతీయ స్థానం పైన ఉంది కాబట్టి ఏంటంటే మీరు రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల ఇంకా పని పెంచుకోబోతున్నారు. ఇంకా పని పెంచుకోవడం వల్ల, ఇంకా ప్రయత్నం ఎక్కువ చేయడం వల్ల కాస్త మీకు జాబ్ దక్కే అవకాశం కూడా ఉంది. కుజుని అష్టమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల దాంపత్య జీవితం లోపల కాస్త రెస్పాన్సిబిలిటీ, కాస్త బాధ్యతలు అయితే పెరగబోతున్నాయి. ఈ కాస్త రెస్పాన్సిబిలిటీ, బాధ్యత మీకు కొన్ని విషయాల లోపల భయం కూడా ఇవ్వబోతున్నాయి. అని ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు కాస్త వ్యాపారం లోపల చూసి నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు. కానీ ఈ కుజయోగం ప్రత్యేకంగా ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త ఏంటంటే హెడ్ ఏక్, కోపం ఎక్కువ పెరుగుద్ది, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల ఆరోగ్యం చెడిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎవరి గొడవల లోపల అస్సలు వెళ్ళకండి. గొడవల లోపల దెబ్బలు తగిలే విషయం చిన్న చిన్న రాబోయే రోజుల్లో మీ జీవితంలో తప్పకుండా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. చేయాల్సింది ఏంటి? ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించండి. ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించండి, అంత మంచిగా జరుగుద్ది. శ్రీమాత్రే నమః.